హాయ్ ఫ్రెండ్స్, కొంతమంది స్టేటస్లో పెడతానికి వాక్యాలు మనసు మంచిగా ఉండదు, బయటికి మట్టికి పెద్ద పెద్ద బిల్డప్లు హెడ్లైన్స్ పెట్టి వదులుతారు. కానీ మనసు మట్టికి ద్వేషంతో నిండిపోయి ఉంటుంది. పైకి ఏదంటారు చూసా, పైకి భాగవతం, లోపల విషవ్రతం. ఇది మంచి లక్షణం కాదు. స్టేటస్లకు మాత్రమే కూడా ఒక్కొక్కళ్ళు చేస్తున్నారు, నేను చూస్తున్నా. అందుకే స్టేటస్లో ఏది పెట్టాలి ఏది పెట్టకూడదు అనేది ప్రతి ఒక్కరూ మీరు దైవ నియమాలతో కానీ పెడితే మీరు ఉండాలి. అలా మీరు కూడా దైవ నియమంతో ఉండండి, ఉండి పెట్టండి. లేదనుకో వేషధారణలాగా చేయకండి. ఆ వేషధార క్రియలు ప్రభువుకు నచ్చవు. నచ్చేది ఒక్కటే, నీ మనస్సాక్షి, నీ హృదయం శుద్ధిగా ఉండాలని నచ్చుతున్నాడు కదా దేవుడు. మనం కూడా అలాగే ఉండాలి. అంతేగాని పెట్టేది ఒకటి ఏందంటారు చూసా స్వామితి, చేసేది శివ పూజలు, దూరేది దమ్ముడు కూర్చున్నట్టు. అట చేయకండి. క్రీస్తుని పోలిన మాటలు ఈ మాటలు పోల్చానని మళ్ళీ అనుకోండి. ఇది లోకంలో సామెతలు, ఇవి ఈ లోకంలో ఉండే సామెతలు, అందుకే చెప్తున్నా. క్రీస్తు మీద అట్టటి ఏమి లేవు, క్రీస్తు ఏమి లేవు. పాపాత్మురాలివి నువ్వు, పాపివి, నువ్వు ప్రభువుని నమ్ముకో, నీకు పరలోక రాజ్యం వచ్చింది, నిత్య జీవం ఇస్తాడు దేవుడు అని చెప్పారు. కానీ వీళ్ళు కూడా అంతే, పాపివి పాపివి పాపివి. వాళ్ళు ఏమైనా చూశారు పాపులు అని? కాకపోతే ఏంటంటే పుట్టుకతోనే మనం తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడే మనం పాపులమే అని మన హృదయం, మన అంతరాత్మ గ్రహించి దేవుని ముందు పశ్చాత్తాపడి ఒప్పుకోవాలి, ఒప్పుకోండి అని ప్రభు అంటున్నాడు. పుట్టుకతోనే తల్లిదండ్రులు చేసిన పాపంతోనే మనం పుట్టాం కాబట్టి అంటున్నారు. ఒక్కొక్కళ్ళు ఏమంటున్నారు, అది దైవ సృష్టి, లోకం ఇలా ఉండాలి అని దైవ సృష్టికే, అది పాపం అని ఎలా అంటారు? అది పాపం కాదు కదా, దాన్ని పాపం అని ఎందుకు అంటారు? మీ యేసయ్య పాపం అని ఎందుకు అంటున్నాడు అని అంటున్నారు. అప్పుడు నిజంగానే మనకాడ కూడా సమాధానం ఉంటల్లా. నాకు కూడా అదే అనుకున్నా, ఒక్కోసారి అనిపించింది. దేవుడు సూర్యుని చంద్రుని అన్నింటినీ సృష్టించి అవ్వని ఆదాముని కూడా సృష్టించాడు. మీరు తినకూడని పండు తిన్నారంటే, నేను తినొద్దన్న పండు తిన్నారంటే మీరు పాపంలో పడిపోయినట్టే అన్నాడు. వాళ్ళు పాపంలో పడబట్టే కదా ఇంత ప్రపంచం అయింది.
పడకపోతే వాళ్ళిద్దరితోనే ఉండిపోయేది కదా లోకం అని ఒక్కోసారి అనిపించింది నాకు. పాపంలో అవ్వ ఆదాం పడబట్టే ప్రపంచం ఎంత అయ్యింది. పాపంతోనే పుడుతున్నారు. లేకపోతే పాపంతో పుట్టకపోతే జనం లేరుగా. ఇక ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని సృష్టించుకుంటూ ఉంటే ఇంకా ఎవరు సృష్టిస్తారు? ప్రభువే సృష్టించాలి. ఇంకా ప్రభు తేప సృష్టిస్తానే ఉంటే ఇంక పశ్చాత్తాపం ఏది మనకు? మళ్ళీ పరలోక రాజ్యం ఏది? అట్లని తినొద్దన్నాడు, సర్పాన్ని వదిలేడు, తిన్నారు, పాపాత్ములైపోయారు, పిల్లల్ని కన్నారు. వాళ్ళకి ఈ శాపం నీకు, నువ్వు దున్ని పొలం దున్ని సంపాయి అన్నారు. నువ్వు ప్రసవ వేదంతో నొప్పులు తీసి నువ్వు బిడ్డలను కనాలని ఆమె చేపించాడు ప్రభు. ఇన్ని శపించేసాడు, విస్తారించిపోయింది. మళ్ళీ యేసు ప్రభు వచ్చేసాడు మన పాపరక్షణ కోసం. యేసు ప్రభు వచ్చి మన పాపాల నిమిత్తం ఆయన బలి అయ్యి సిలువలో సిలువ రక్తం కడిగేశాడు. మనం ఆరాధన చేస్తూ పాపులు ఇంక అనకూడదు, కానీ లోకంలో ఉంటున్నాం కదా, పాపులమే ఏదో ఒక రూపాన, నాలుకతోనో కంటితోనో మనసుతోనో పాపం చేస్తూనే ఉన్నాం. అందుకే మళ్ళీ అనుదినం దినదినము పాపం ఒప్పుకో. ఎవరో ఎందుకు నేనుండా, సినిమా రీళ్ళు కూడా చేస్తా నేను, అది కూడా పాపమే కదా. అందుకే పశ్చాత్తాపడి ఒప్పుకోవాలి. ప్రభువా, ఈరోజు నేను ఇది చేశా, నీకు ఆయాసకరమైన క్రియలు చేశాను, అందుకే నేను తప్పు ఒప్పుకుంటున్నా ప్రభువా. సూర్యుడు ఉదయించిన కానించి సూర్యుడు అస్తమించే లోపు మనం ఏమేమి చేసామో మన నాలుగుతో మన కంటితో అన్నీ ఒప్పుకుంటే మనము మళ్ళీ పునర్నిర్మాణం అయినట్టు దేవుని ముందు. దేవుడు క్షమిస్తాడు, క్షమించకుండా ఎవరిని విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయన క్షమించే దేవుడు కనుకనే క్షమిస్తాడు. మనం క్షమింపబడుతూనే ఉంటాం. నిజమా కదా? ఎవరైనా సరే, నేను చాలా మంది ఇప్పుడు చూశాను, హోసన్నా మినిస్ట్రీ అని ఆడ ఫోటోలు కూడా దిగుతున్నారు, ఆడ నుంచి రీల్ చేస్తున్నారు. ఆ రీల్ చేసేటప్పుడు దేవుడి పాటలు ఉంటాయి, మళ్ళీ సినిమా పాటలోకి వచ్చేస్తున్నారు. అంటే ప్రతి ఒక్కరూ లోకంలో పాపులే. అందుకే నీతిమంతులు ఎవడనూ లేడు అని దేవుడు ఆ రోజుల్లోనే చెప్పి అది అక్కడ తెచ్చాడు చూసావా, నోవాహు చెప్పాడు కదా జలప్రళయం.
అట్ట ఒక రోజు వచ్చిద్ది, ఖచ్చితంగా రాకుండా ఏమి ఉండదు. జలప్రళయం అనే రోజు వచ్చిద్ది. అప్పుడు అందరమే క్షమింపబడ్డ వాళ్ళమైతేనేమో పరలోక రాజ్యానికి వెళ్తాము, క్షమింపబడిన వాళ్ళమైతే భూలోకంలోనే సమాప్తం అయిపోతాం. నిజమా కాదా? పెడుతున్నారు కానీ అట్లా. అందుకే దినదినం ఒప్పుకుంటే ఇవన్నీ ఏది ఉండదు, కొరతే ఉండదు. నిజమా కాదా? నిజమన్న వాళ్ళు నాకు ఒక లైక్ చేయండి, నా ఫుల్ వీడియో చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి, నన్ను యూట్యూబ్లో పైకి తీసుకోండి. పైకంటే పరలోక రాజ్యం వరకు లేరు. లైకులు, షేర్లు, సబ్స్క్రైబర్స్తో అందరికి వచ్చినట్టు నాకు కూడా రావాలి కదమ్మా, అందుకు. సరేనా? ఓకేనా? పైసలు రాకపోతే మనలే, పేరు రావాలా. పైసలదేముంది, వాళ్ళు ఇచ్చే 16,000 నేను ఒక నెలకు వచ్చి 20,000 తెస్తా. నేను డ్యూటీ చేస్తానన్నాను కదా ఐజీ సార్ కాడ, నాకు నెలకి 20,000 వస్తాయి, ఇంకెందుకు నాకు? ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.